Kadapa జిల్లాలో గంజాయి తరలిస్తున్న నలుగురు యువకులు అరెస్ట్ చేశారు పోలీసులు. కమలాపురం మండలం చదిపిరాళ్ల గ్రామ సమీపంలో ద్విచక్ర వాహనాలపై తరలిస్తున్న వారి వద్ద నుంచి ఒకటిన్నర కేజీల గంజాయి, పంతొమ్మిది వేల నగదు, రెండు ద్విచక్ర వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నాన్ బెయిలబుల్ సెక్షన్లపై అరెస్ట్ చేసిన పోలీసులు ఆ నలుగురు యువకులను కోర్టుకు హాజరుపరిచారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలతో పాటు జిల్లా బహిష్కరణ ఉంటుందని సీఐ రోషన్ హెచ్చరించారు.
ఇన్ఛార్జ్ డీఎస్పీ మహిళా డీఎస్పీ గారి ఆదేశాల మేరకు ఎర్రగుంట్ల kadapa మెయిన్ రోడ్లో చదిపిరాళ్ల దాటిన తర్వాత సాయిబాబా గుడి దగ్గర నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి ఒకటిన్నర కేజీ గంజాయి, రెండు మోటార్ సైకిళ్లు, ఈ గంజాయి అమ్మకం ద్వారా వచ్చిన పంతొమ్మిది వేల రూపాయలను సీజ్ చేయడం జరిగింది. దానిని వారి మీద కేసు నమోదు చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క మేము ప్రజలకు విన్నవించుకోవడం ఏమనగా, దయచేసి వారి యొక్క పిల్లల భవిష్యత్తు మీద వీళ్ళు దృష్టి పెట్టి వాళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళ నడవడిక మంచి వాళ్ళతో తిరుగుతున్నారా, చెడ్డ వాళ్ళతో తిరుగుతున్నారా, దయచేసి అది వాళ్ళ మీద దృష్టి పెట్టి వాళ్ళు చెడు వ్యసనాల జోలికి పోయి వాళ్ళ భవిష్యత్తు నాశనం చేసుకోకుండా చూసుకోవాల్సిందిగా మనవి. అదేవిధంగా ఈ అరెస్ట్ కాబడిన నలుగురిలో ఈ చిట్టి ప్రతాపరెడ్డి అనే అతను ఇంతకుముందు కూడా వైజాగ్లో ఇదే విధంగా గంజాయి తీసుకొని వస్తూ అరెస్ట్ కావడం జరిగింది. kadapa ఇన్ఛార్జ్ డీఎస్పీ మహిళా డీఎస్పీ గారి ఆదేశాల.